Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన విఘ్నరాజు వినాయక స్వాముల వారికి ఏడవ రోజు పూజ జరుగుతుందండి. పూజ అయిపోయింది, నైవేద్యాలు సమర్పిస్తున్నాము. ఇవేనండి నైవేద్యాలు. ఎక్కువ పులిహోరని తీసుకొచ్చారు. చక్కెర పొంగలి, పరమాన్నం కూడా ఉంది. చాక్లెట్లు కూడా సమర్పించారు. ప్రతిరోజు ఇదే విధంగా అందరము భక్తి శ్రద్ధలతో చేసుకుంటాము. లడ్డూలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు సమర్పించుకున్నారు. ప్రతిరోజు చాలా బాగా జరుగుతుందండి. వీళ్ళంతా మా బుజ్జి గణపయ్యలండి. మూడో రోజు, ఐదో రోజు మా ఇళ్ళల్లోంచి తరలి వచ్చి మహాగణపతితో కలిసి పూజలు అందుకుంటూ నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. చూడండి ఎంతమంది గణపయ్యలు ఎంత బాగున్నారు. ప్రపంచంలోని సౌందర్యం అంతా ఇక్కడే ఉందా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎంత కలగా ఉన్నారు చూడండి. ఓం విఘ్నేశ్వరాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈరోజు చాలామంది వాళ్ళ పిల్లల డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉన్నాయని రాలేదు. అందుకే హాల్ అంతా ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది. లేకపోతే హాల్ నిండుగా చేర్చేస్తారు. మొత్తం హాల్ అంతా నిండుతుంది. మట్టి ప్రమిదలతో శివయ్యను, వినాయక స్వామిని చేశాము చూడండి. ఇంకా దీపాలు వెలిగించలేదు. దీపాలు వెలిగించాక చాలా బాగా కనిపించింది. పైన శివలింగము, కింద విఘ్నేశ్వర్ల వారు. ఇక్కడ నుంచి ఆ గోడ వరకు చాలా పెద్దగా చేశారండి. కాలనీ పిల్లలు చాలా కష్టపడ్డారు. మా పిల్లలకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.